Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మీ అందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలని కూడా ప్రసాదించి ఆ భగవంతుని యొక్క కృప అందరి మీద కూడా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తూ, karkataka rasi వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏ విధమైనటువంటి ఫలితాలని ఇవ్వబోతూ ఉన్నది అనేటువంటి విషయాలని క్లుప్తంగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై మూడు గనక చూస్తే karkataka rasi వారికి అంత కలిసొచ్చినటువంటి సంవత్సరం అయితే కాదు. ఎందుకంటే జాతకంలో బలం ఉంటేనే తప్పితే కొంతమందికి యోగిస్తుంది. ఒక్కొక్క సందర్భంలో గోచారం ఇది జాతక భాగంలో దశాంతర దశలు యోగిస్తే గోచారంలో కొద్దిగా పరిస్థితులు బాగా లేకపోయినా మంచి ఫలితాలని ఆశించవచ్చు. అయితే సాధ్యమైనంత వరకు karkataka rasi వారికి అవకాశాలు దగ్గరికి వచ్చి వెనక్కి వెళ్ళిపోవడం, పెళ్ళిళ్ళు కుదిరి వాయిదా పడుతూ ఉండడం, లేదా దగ్గర వరకు వచ్చి ఏదైనా దగ్గర వరకు వచ్చి వెనక్కి వెళ్ళిపోవడం అనేటువంటి విషయాలు చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఊరట ఊరిస్తూ ఉంటుంది జీవితం. తెల్లారితే ఈ పని అయిపోతుంది అనుకుంటారు కానీ అది అవ్వదు. దీనికి ఏంటి కారణం అనేటువంటిది విశ్లేషణ చేస్తే అష్టమ శనేశ్వరుని యొక్క దోషము. ఇది ప్రధానంగా karkataka rasi వారికి ఈ సంవత్సరం కూడా ఉన్నది, అష్టమ శని యొక్క దోషం. అలాగే రాహు బలం లేదు. రెండు వేల ఇరవై మూడులో రాహు భాగ్యస్థానంలో సంచారము, దశమ కేంద్రంలో సంచారం. అయితే గురు బలం కూడా లేదు. గత సంవత్సరం దశమ కేంద్రంలో గురుని యొక్క బలం లేదు. అందువల్ల అది సాధారణంగానే ముందుకు సాగింది. ప్రతిదీ కూడా అంత చెప్పుకోదగినటువంటి స్థితి లేదు. వంద మార్కులకి మీరు పరిస్థితుల్ని అబ్జర్వ్ చేసుకుంటే, ఉదాహరణకి ఓ పరీక్షని తొంభై మార్కులు మనకు వస్తాయి అని మీరు అంచనా వేసుకుంటే అది అరవై డెబ్భై వరకే వచ్చి ఆగిపోతుంది. ఎంత శ్రమ చేసినా ప్రతిఫలం తక్కువ గత సంవత్సరం. ఎందువల్ల? అదృష్టం లేదు. మరి ఈ సంవత్సరము గురుబలం వస్తూ ఉన్నది. ఇది ఒక అదృష్టకరమైనటువంటి విషయంగా చెప్పచ్చు. ఎప్పుడైతే జాతకంలో ముఖ్యంగా గోచారంలో గురుడు అందులోనూ లాభస్థాన స్థితుడై ఉంటాడో, యశో వృద్ధిర్బలం తేజ సర్వత్ర విజయ సుఖం అన్నది శాస్త్రం కీర్తించింది గురుగ్రహాన్ని. ఆ గురుగ్రహం ఇచ్చేటువంటి ఫలితాన్ని యశో వృద్ధిర్బలం తేజ సర్వత్ర విజయ సుఖం శత్రునాశో మంత్రసిద్ధి. ఎంత గొప్ప గొప్ప విషయాలన్నీ కూడా గురుడు ప్రసాదిస్తున్నారో చూడండి. శత్రునాశో మంత్రసిద్ధి. చాలామంది అంటారు, ఎన్ని పూజలు చేసినా మాకేం ఫలితం లేదండి, ఎన్నో హోమాలు చేసాం, ఎన్నో అర్చనలు చేసాం, ఎన్నో అభిషేకాలు చేసాం, అసలేం మాకు ఫలితం లేదండి, ఎందుకంటే ఇలా అవుతుందన్న గురుబలం లేదు అక్కడ. గురువు యొక్క అనుగ్రహం లేనిదే ఏ పని చేసినా కూడా అందులో గుర్తింపు కానీ రేణింపు కానీ సాధించడం కానీ ఉండదు. గురుబలం ఉన్నటువంటి రోజున గురువు యొక్క నామాన్ని స్మరిస్తే చాలు అన్నీ కూడా సిద్ధిస్తాయి. ఇప్పుడు ఆ మంత్రసిద్ధి కలిగేటువంటి రోజులు ఈ కర్కాటక రాశి వారికి ప్రారంభమవుతున్నాయి. మే నెల ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం లగాయతు గురుబలం వస్తుంది. అప్పటి నుండి ఈ రాశి వారికి అత్యద్భుతమైనటువంటి ఫలితాల్ని మనం ఆశించవచ్చును. ఇందాక చెప్పుకున్నట్టు యశోవృద్ధిర్బలం తేజ, గురుగ్రహం ఇచ్చేటువంటి కారకత్వాల్ని గనక చూసుకున్నప్పుడు యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాధికారకో గురుహు శాస్త్రంలో చెప్పారు. ఆయా కారకత్వాలన్నీ ఆయన ఇస్తాడు. అంటే మొట్టమొదట ఏం చేస్తారయ్యా అంటే, ఎక్కడైతే అవమానాలు పొంది ఉన్నారో కర్కాటక రాశి వారు, ఎక్కడైతే చీత్కారాలు, చేదరింపులు, అవమానాలు, ప్రజలందరూ కూడా మిమ్మల్ని అసహించుకునేటువంటి స్థితిలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అప్పుడు అటువంటివి చేశారో వాటన్నిటి నుండి మిమ్మల్ని ఈ గురుడు బయటికి తీసుకువచ్చి ఎవరైతే మిమ్మల్ని వ్యతిరేకించారో, ఎవరైతే మిమ్మల్ని వద్దు అనుకుని వెళ్ళిపోయారో, ఎవరైతే మీ మీద నీరా నిందారోపణలు చేశారో వారే తిరిగి మళ్ళా మిమ్మల్ని ప్రశంసించేటువంటి పరిస్థితి. ఎక్కడైతే ఓడిపోయారో అక్కడే మళ్ళా తిరిగి నెగ్గేటువంటి పరిస్థితి. ఇటువంటి వాటికి గురుగ్రహం కారణమవుతుంది. బలం తేజ, తేజస్సు, బలం, ఆరోగ్యం, ఐశ్వర్యం వీటన్నిటినీ కూడా గురుడు ఇస్తారు. అదేం సాధారణమైనటువంటి విషయం కాదు. అలాగే అనారోగ్య సమస్యల నుండి బయటపడేస్తాడు. వివాహాది శుభ కార్యక్రమాలు జరిగేలా చేస్తారు. సంతానాభివృద్ధి కలిగేలా చేస్తారు. గత సంవత్సరంలో బంగారాన్ని కానీ, వాహనాలను కానీ, ఇళ్లను కానీ, స్థలాలను కానీ, పొలాలను కానీ తాకట్టు పెట్టి ఏదైనా ధనం తీసుకొచ్చినటువంటి సందర్భం ఉంటే, లేదా గత సంవత్సరంలో ఏదైనా నష్టపోయినటువంటి ద్రవ్యం ఉంటే దాన్ని తిరిగి సంపాదించుకునేటువంటి పరిస్థితి. ఈ ధనాన్ని కట్టి ఏదైతే మీరు అప్పు తీసుకున్నటువంటివి ఉన్నాయో, తాకట్టు పెట్టినటువంటివి ఉన్నాయో వాటిని విడిపించుకునేటువంటి స్థితికి గురుడు అవకాశాన్ని కల్పిస్తారు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థితి, ఉద్యోగపూర్వకంగా ప్రమోషన్లు కానీ, ఆశించినటువంటి చోటుకి ట్రాన్స్ఫర్లు కానీ, ఎవరైతే విదేశాలలో ఉద్యోగం చేయాలి అనుకుంటూ ఉన్నారో వారికి అవకాశాలను ఇప్పించడం కానీ, విదేశాల్లో స్థిర నివాసం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి ఆ నివాసానికి సంబంధించినటువంటి అక్కడ ఏర్పాట్లు, గుర్తింపు కార్డుల దగ్గర నుండి అన్నీ కూడా వచ్చేలా చేస్తారు. అలాగే సంతానాభివృద్ధి కలుగుతుంది. అలాగే కుటుంబ సౌభాగ్యం కలుగుతుంది. ఇవన్నీ కూడా గురుబలం వచ్చాక జరుగుతుంది. గురుబలం ఎప్పటి నుండి వస్తుంది? మే నెల ఒకటవ తారీఖు నుండి వస్తుంది. మరి అప్పటి వరకునో ఈ అష్టమంలో ఉండేటువంటి శని, భాగ్యంలో ఉండేటువంటి రాహు కొంత పీడించడానికి అవకాశం ఉంటుంది. అనగా నానా కార్య విరోధస్య వ్యాధి పీడా ధనక్షయం శాస్త్రంలో క్లియర్గా చెప్పారు. నానా కార్య విరోధస్య, ఏ కార్యక్రమమైనా కానివ్వండి, అందులో నానాకార్య విరోధస్య, ఆ కార్యక్రమాలు అన్నీ కూడా చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటారు. అంటే అసలు పనులు ముందుకు సాగనటువంటి పరిస్థితికి ఈ గ్రహస్థితి కారణమవుతుంది. అలాగే భాగ్యస్థానముందు ఉండేటువంటి రాహుగ్రహం యొక్క సంచారం కూడా అది అంత కలిసొచ్చేటువంటిది కాదు. ఈ భాగ్యరాహు ఉండేటువంటి స్థితిగతులు కూడా కొంత ఇబ్బందిగా ఉంటాయంటే యాన్సెస్టర్ ప్రాపర్టీస్ ఏవైతే వంశపారంపర్యంగా వచ్చినటువంటి ఆస్తిపాస్తులు ఉంటాయో అవి అమ్ముకునేటువంటి స్థితికి రాహు కారణమవుతారు. వంశపారంపర్యంగా వచ్చినటువంటి వ్యాపారాలు, వంశపారంపర్యంగా వచ్చినటువంటి గౌరవం, సంపద ఏదైతే ఉన్నదో అది పాడు చేసుకునేటువంటి విధంగా, అనగా వాటిని ఖర్చు పెట్టేసో లేదా వాటి రూపాంతరం చెందిస్తారు. అంటే వంశపారంపర్యంగా మీకు ఒక ఇల్లు వచ్చిందనుకోండి, ఆ ఇల్లు ఇప్పేసి కొత్త ఇల్లు కట్టుకుంటారు. అలాగే బంగారం వచ్చిందనుకోండి, ఆ బంగారాన్ని అమ్మేయడమో లేదా దాన్ని మళ్ళీ కొత్తగా చేయించుకోవడమో దాన్ని ఇంకోటి రూపాంతరం చెందేలా చేస్తారు. ఇటువంటి వాటికి రాహువు శని కారణమవుతారు. కాబట్టి అటువంటి వాటి పట్ల కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి తప్పితే మిగతావన్నీ కూడా గురుబలం వస్తే ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగాభివృద్ధి, వ్యాపారాభివృద్ధి చాలా చక్కగా జరుగుతుంది. అది భాగస్వామ్య వ్యాపారమైనా, సొంతంగా పెట్టుకున్న వ్యాపారమైనా, వంశపారంపర్య వ్యాపారమైనా, ఏ వ్యాపారమైనా అభివృద్ధి పదంలో ఉంటుంది. చదువుకునేటువంటి వారికి కూడా గురుబలం రావాలి. గురుబలం వస్తే అద్భుతమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి ఆర్థిక అభివృద్ధి, వివాహము, సంతానము, సౌభాగ్యం ఇటువంటి వాటికి కారణమవుతుంది. కాబట్టి వాహన యోగాన్ని కలిగిస్తుంది. కాబట్టి అంతా కూడా శుభంగానే ఉంటుంది. మొత్తం మీద చూస్తే కర్కాటక రాశి వారికి గురుబలం వచ్చిన లగాయతు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం శుభ ఫలితాన్ని ఇస్తుంది. గురుబలం వచ్చేంత వరకు, అనగా మే నెల వచ్చేంత వరకు కూడా కొంత జాగ్రత్తగానే ఉండాలి. జాగ్రత్తగా ఉంటూ ఏం చెయ్యాలి? శనివారాలు నియమం పాటించాలి. ప్రతి శనివారం నాడు శన్యోష కాలముందు, శనిహోరా సమయమందు ఈశ్వరాభిషేకం చేసుకోవాలి, తిలదానం ఇవ్వాలి. అలాగే శనేశ్వరుని యొక్క స్తోత్ర పారాయణ చెయ్యాలి. శనివారం నాడు మద్యమాంసాలు భుజించకూడదు, తైల సంస్కారం చెయ్యకూడదు. స్వామివారికి ఆరాధన ఇవన్నీ చేసి ఒంటిపూట భోజనం చెయ్యాలి. ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క అష్టోత్తర శతనామావళిని పారాయణ చేస్తూ ఉంటే ఈ సంవత్సరం మరింత అత్యద్భుతమైనటువంటి ఫలితాలు కర్కాటక రాశి వారికి వస్తాయి. స్వస్తి.